కార్తీక్, దీప వాళ్ళిద్దరూ కూడా పనిలోనికి వస్తారు. ఇక దీప తన పని తాను చేసుకోవడానికి లోపలికి వెళ్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ అయితే, రే కార్తీక్ నువ్వు ఆగరా, అమ్మ దీప నువ్వు కూడా ఇలా రా ఒకసారి అని చెప్పి అంటారు. ఆ మాట విని కార్తీక్, దీప వాళ్ళిద్దరూ కూడా అక్కడికి వస్తారు. ఇక కార్తీక్ నువ్వేమైనా మర్చిపోయావా అని చెప్పి శివనారాయణ అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేనేం మర్చిపోలేదు సార్ అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే శివనారాయణ అయితే అక్కడ ఉన్న ఒక డాక్టర్ ఫైల్ తీసుకుని, హాస్పిటల్ ఫైల్ తీసుకుని వస్తాడు. ఇక అది చూసి కార్తీక్, దీప వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఆ మాట అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ అయితే, ఏంటి కార్తీక్ ఇది నువ్వు ఇంట్లో పెట్టబోయి కారులో మర్చిపోయావా అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే, అవును తాతయ్య ఇంట్లో పెడదాం అనుకున్నాను, అలా కారులో మర్చిపోయాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శివనారాయణ అయితే, అవునా, నేను ఎవరిని అంత తేలిగ్గా నమ్మను, ఎందుకు నేను అడుగుతున్నానో ఒక్కసారి అర్థం చేసుకో, నువ్వు మళ్ళీ ఆలోచించి ఇంకొకసారి చెప్పు, నువ్వు ఎందుకు ఇది మర్చిపోయావు, దీనిలో ఏముందో మాకు తెలుస్తుందని కారులో మర్చిపోయావా, లేదంటే ఇంకా ఏదైనా ఉద్దేశం ఉందా అని చెప్పి శివనారాయణ అడుగుతాడు. దాంతో కార్తీక్ అయితే అదేం లేదు సార్, నేను ఇంట్లో పెడదాం అనుకుని కారులో మర్చిపోయాను, ఇలా ఇవ్వండి పెట్టేస్తాను అని చెప్పి కార్తీక్ అంటాడు. దాంతో శివనారాయణ అయితే చెప్పాను కదా నేను ఎవరిని అంత తొందరగా నమ్మను అని, అందుకే దీన్ని ఓపెన్ చేసి చూశాను, ఆ డాక్టర్ ఎవరో తెలుసుకున్నాను, డాక్టర్ పేరు హారిక అంట, ఆ హారిక డాక్టర్కి కాల్ చేశాను, కాల్ చేసిన వెంటనే ఆ డాక్టర్ నాకు ఏం చెప్పిందో తెలుసా అని చెప్పి అక్కడ ఉన్న శివనారాయణ అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న దీప, కార్తీక్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో అక్కడ ఉన్న దీప అయితే డాక్టర్ గారు తాతయ్యకి నిజం చెప్పేశారా ఏంటా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శివనారాయణ అయితే డాక్టర్ గారు నాకు ఏం చెప్పారో తెలుసా, సుమిత్ర ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో చెప్పారు, అది మీరు మాకు చెప్పకుండా ఎందుకు దాచారు అని చెప్పి అక్కడ ఉన్న శివనారాయణ కార్తీక్ని తిడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు.